హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మంచి రుచికరమైన స్వీట్ ఐటెం అయితే చేసి చూపిస్తానండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే స్వీటు, ఎక్కువ టైం కూడా పట్టకోకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఒక కప్పు వరకు పెరుగు తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. పెరుగు అనేది చక్కగా ఫ్రెష్గా ఉండాలి, పుల్లదనం లేకుండా చూసుకోండి. అందులోనే ఒక పావు టీ స్పూను వంట సోడా, కొద్దిగా ఇలాచీ పొడి, చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. మనం ఏ స్వీట్ చేసినా కానీ కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఆ స్వీట్ టేస్ట్ అనేది మరింతగా పెరుగుతుంది. ఇలా వేసేసుకున్నాక దీంట్లో ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పాలపొడి కూడా యాడ్ చేసేసుకోవాలి. చాలా కమ్మగా ఉంటుందండి స్వీట్ మట్టుకు. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసి ఉండరు, ఒకసారి అయితే ట్రై చేయండి. పాలపొడి కూడా వేసుకున్నాక ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగులో ఉండలేం లేకోకుండా చక్కగా సాఫ్ట్గా క్రీమ్ లాగా వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు మనము మైదా పిండి యాడ్ చేసుకోవాలి. మీకు మైదా పిండి వద్దు అనుకుంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మైదా పిండి యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. మనము పెరుగు ఏ కప్పుతోనైతే తీసుకున్నామో ఆ కప్పుతో 2 కప్పుల వరకు కరెక్ట్గా పడుతుందండి. ఇంకా మనం ఏ వాటర్ కలపన అవసరం లేదు. కరెక్ట్గా మనకి గోధుమ పిండి ముద్ద ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది. ఫస్ట్ మట్టుకు ఒక కప్పు పిండిని యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా ముందు ఒక కప్పు కలుపుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఇంకో కప్పు వరకు మైదా పిండిని తీసుకొని ముందు ఒక హాఫ్ వరకు వేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలుపుకోండి. మొత్తం ఒక్కసారిగా వేసుకోకండి. ఇది కూడా కలుపుకున్నాక ఇప్పుడు ఇంకో హాఫ్ పిండి ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. మొత్తం ఒక్కసారి వేసుకుంటే మనకు పిండి అనేది సాఫ్ట్గా రాదండి, తడుపుకునేటప్పుడు ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. అందుకే కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా 2 కప్పుల వరకు పిండిని వేసేసుకొని చక్కగా సాఫ్ట్గా తడిపేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఈ కొలత ప్రకారం చేసుకుంటే కనుక స్వీట్ అనేది మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. కప్పు పెరుగుకి 2 కప్పుల వరకు మైదా పిండి అనేది పడుతుంది. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దీన్ని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందామండి పిండిని. మీరు కావాలనుకుంటే ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. ఇదంతా ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఈ స్వీట్కి అయితే పాకం ప్రిపేర్ చేసేసుకుందామండి. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని కప్పున్నర వరకు షుగర్ వేసుకున్నాను బౌల్లోకి. మీకు స్వీట్ కొంచెం తక్కువ కావాలంటే కప్పు షుగర్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక కప్పున్నర వరకు షుగర్ వేసుకున్నాను. ఏ కప్పుతోనైతే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పావు వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. కప్పు మీద ఇంకొద్దిగా వేసుకుంటున్నాను వాటరు.
ఇందులోనే కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసేసుకుందాము. ఇదంతా ఒక్కసారి కలుపుకుందామండి. మనం వేసుకున్న షుగర్ అనేది కరిగేదాకా కలుపుకుందాము. ఇక్కడ షుగర్ అనేది కరిగిపోయింది కదా, ఇంకా చిన్న మంట మీద కాసేపు దీన్ని మరిగించేసుకుందామండి. కొంచెం మనకు పాకం రావాలి. తర్వాత మనం తడి పెట్టుకున్న పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పెద్ద ముద్ద ఒకటి చేసేసుకోండి. మనం చపాతీకి అయితే ఎలా చేస్తామో దానికంటే ఇంకొంచెం ఎక్కువ సైజులోనే ముద్ద తీసుకోండి. మనం చేసుకున్న పిండికి నాకైతే ఇక్కడ 3 పెద్ద పెద్ద ముద్దలు అయితే అయినాయండి. ఇలా చేసుకున్నాక కొద్దిగా పొడిపిండి వేసేసుకోవాలి. పొడిపిండి వేసేసుకొని ఇంక ఇప్పుడు దీన్ని ప్రెస్ చేసేసుకుందామండి. చపాతీలాగా పల్చగా అయితే చేసుకోవద్దండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం మందంగానే చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయకోకుండా కొంచెం మందంగానే ఉండాలి. చూసారు కదా, ఇంత మందం ఉంటే సరిపోతుంది మనకి. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు చాక్ తీసుకొని సైడ్స్కి అయితే నాలుగు పక్కల కట్ చేసేసుకోవాలండి, చక్కగా స్క్వేర్ షేప్ వచ్చేలాగా. మైదా పిండి కాబట్టి మనకు కొంచెం అంటుకుంటున్నట్టు ఉంటుంది. కొంచెం స్లోగా చాక్తోనైతే నాలుగు పక్కల చక్కగా కట్ చేసేసుకోవాలి. మనకు మంచి షేప్ రావాలి స్వీట్ అంటే ఇలా నాలుగు పక్కల కట్ చేసేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ కొత్త వీడియో చేసినా వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుందండి. మనము సైడ్స్ కట్ చేసుకున్న పిండిని మళ్ళీ అదే పిండిలో కలిపేసుకోవాలి. తర్వాత మిడిల్లో కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాక మళ్ళీ దీన్ని చిన్న చిన్న పీసులాగా అయితే నేను కట్ చేసుకుంటున్నానండి. 2 ఏళ్ల మందం వెడల్పులో అయితే కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. మనం బిస్కెట్ అయితే ఎలా ఉంటుందో అంత వెడల్పుతోనైతే నేను కట్ చేసుకుంటున్నానండి. పార్లేజీ బిస్కెట్ ఉంటుంది కదా, అంత వెడల్పులో అయితే నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. మనకు ఈ మనం చేసుకున్న చపాతీ మటుకు చక్కగా మందంగా ఉండాలండి, పల్చగా అస్సలు ఉండకూడదు, మాడిపోతుంది. ఇలా చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఒక్కసారి ఇలా ఈ స్వీట్ ఐటెం చేసి పెట్టండి, చాలా బాగుందని అయితే మెచ్చుకుంటారు. ఇక్కడ పాకం కూడా రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మిగతా ఉన్న పిండితో కూడా నేను అన్నీ ఇలాగే చేసేసుకొని ప్లేట్లోకి అయితే పెట్టుకున్నానండి.
తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. ఆయిల్ మరీ ఎక్కువగా అవసరం లేదండి. కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్లోకి అయితే ఆయిల్ వేసుకుంటే మనకు చక్కగా సరిపోతుందన్నమాట. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఆయిల్ కాగాక మనం చేసుకున్నవన్నీ వన్ బై వన్ ఇలా వేసేసుకోవాలి. మనకు ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకొని వేయంగానే కదుపుకోకుండా ఒక నిమిషం పాటు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక స్పూన్తో నిదానంగా స్లోగా కలుపుకోవాలి, తిప్పుకోవాలండి విరిగిపోకుండా. చక్క మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చక్క పొంగుతూ వస్తాయండి. మనం దీంట్లో లైట్గా తినే సోడా వేసుకున్నాము, అందులోనూ మళ్ళీ పాలపొడి కూడా వేసుకున్నాం కదా, తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. పెరుగు మటుకు అస్సలు పుల్లగా లేకుండా చూసుకోండి. తీయగా ఫ్రెష్గా ఉన్న పెరుగు, గట్టి పెరుగు వేసుకుంటేనే ఈ స్వీట్కి చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఒక పక్క చక్క మంచి రంగు వచ్చేసింది. ఇంకో పక్క కూడా తిప్పుకొని మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇవన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనకు పాకం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి. మిగతాయి కూడా ఇలాగే వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. పాకం కొంచెం చల్లారింది అనుకుంటే కొంచెం ఒక నిమిషం పాటు వేడి చేసుకొని, వేడి చేసుకున్నాక మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఇందులో వేసేసుకోవాలండి. ఈ స్వీట్స్ అన్నీ ఇందులో వేసేసుకోవాలన్నమాట. చక్కగా దీంట్లో డిప్ చేసుకోవాలి స్వీట్ని అంతా పాకం పట్టే విధంగా చక్కగా. తర్వాత మనం ఇంకో వాయి వేసుకున్నాం కదండి, అవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా తీసుకుందాము ఒక ప్లేట్లోకి అయితే. ఒక ప్లేట్లోకి తీసేసుకున్నవి వీటిని కూడా ఇప్పుడు మనము పాకంలో అయితే వేసేసుకుందామండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, జ్యూసీ జ్యూసీగా చక్కగా పాకం పీల్చుకొని చాలా బాగుంటాయి. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనకు అవసరం లేదు. కొద్దిగా పెరుగు తీసుకున్నాము, మైదా పిండి, అలాగే కొంచెం పాలపొడి, షుగర్తోనైతే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, చాలా బాగుంటాయి. ఇలా పాకంలో వేసేసుకున్నాక మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. చక్క పాకం అంతా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఒక 20 నిమిషాల తర్వాత అయితే నేను చూపిస్తున్నానండి. ఇక్కడ చక్క పాకంలో చక్క పీల్చేసుకున్నాయి. ఈ స్వీట్ అంతా చాలా బాగుంటుంది.
ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందామండి. ఇంతే అండి, చాలా సింపుల్గా మనమైతే కొత్తగా వెరైటీగా స్వీట్ అయితే రెడీ చేసుకున్నాం కదా, చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ స్వీట్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయండి. మనకి ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 15 డేస్ వరకు కూడా పాడవకుండా ఉంటాయండి. చూసారు కదా, చూడటానికి కూడా ఎంత బాగున్నాయో. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ చక్కగా జ్యూసీ జ్యూసీ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుందండి. Thank you for watching friends. Bye bye.